రుద్రూర్లోని నిజామాబాద్ జిల్లా అదనపు కలెక్టర్ కిరణ్ కుమార్ ఆకస్మిక తనిఖీలు చేశారు. రుద్రూర్ మండల కేంద్రంలో నిజామాబాద్ జిల్లా అదనపు కలెక్టర్ కిరణ్ కుమార్ కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయం, అంగడి బజార్లో ఉన్న అంగన్వాడీ కేంద్రంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. కేజీబీవీలోని స్టోర్ రూమ్, వంటశాల, మరుగుదొడ్లు పరిసరాలను పరిశీలించారు. పాఠశాల విద్యార్థితో మాట్లాడి వడ్డించే భోజన నాణ్యత, భద్రతా విషయాలపై ఆరా తీశారు. పాఠశాలలో బోధనా వ్యవస్థ సౌకర్యాలపై పాఠశాల స్పెషల్ ఆఫీసర్ శ్యామ్లను అడిగి తెలుసుకుని సంతృప్తి వ్యక్తపరిచారు. అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించి అంగన్వాడీ కేంద్రంలో ఆహార పదార్థాలను తనిఖీ చేశారు. పిల్లలకు నాణ్యమైన భోజనాన్ని అందించాలి అంటూ సంబంధిత అధికారులకు ఆదేశించారు. అదనపు కలెక్టర్ వెంట తహసీల్దార్ తారాబాయి, ఎంపీడీఓ సురేష్ కుమార్, ఆర్ఐ నజీర్ తదితరులు పాల్గొన్నారు.
ఆహా, నాకు కాలేదు సార్. వాళ్ళకి మరీ బాగాలేని వాళ్ళకి అయింది. వాళ్ళకి ఇంకా ఉన్నాను. అవే సామాన్లు ఇప్పుడు నేను వచ్చి ఆల్రెడీ 5 ఇయర్స్ అయిపోయింది. అవి పాడైపోయి.